హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. వెనకటి సంచికలో మనము అందరి ఆహార స్వీకారం యొక్క నియమాలను మనం విన్నాం. అందులో బ్రహ్మచారి అనేవాడు అమితంగా స్వీకరించవచ్చు అని అమితం బ్రహ్మచారిణాం అని చెప్పి విన్నాం. ఇక్కడ అమితము అంటే ఇష్టం వచ్చినంత అని అర్థం కాదు, కానీ ఎలాగైతే సన్యాసులకు, వానప్రస్థులకు, అలాగే గృహస్థులకు నియమాన్ని చెప్పారో అలాగా అటువంటి నియమము లేదు, నియమాన్ని విడిచిపెట్టారు అని అర్థం. కానీ అమితంగా ఇష్టం వచ్చినంత తినడం అనేది సరి అయినది కాదు అని అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు అమితంగా ఇష్టం వచ్చినంత తినడం వల్ల కూడా ఆరోగ్యానికి హానికరం అవుతుంది. అలాగే ఇలా తినడం వల్ల మోక్షం, స్వర్గము లాంటి మన ఫలాలన్నీ కూడా మనకు లభించవు అని తెలుసుకోవాలి. అలాగే మనకు ఆరోగ్య సమస్యలన్నీ కూడా వస్తాయి. కావున మనము అమితంగా తినకూడదు అని చెప్పి మనకి తెలిసి వస్తుంది. అందుకని అమితము అంటే ఇక్కడ నియమం లేదు అని అర్థము, కానీ ఇక్కడ అమితం అంటే యథేచ్ఛముగా అని అర్థం కాదు. హరే శ్రీనివాస.